Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు ఎండాకాలంలో మందార మొక్కలకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తున్నాను. అలాగే ఏమేమి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలన్నది చెప్తున్నా. నాకు చూడండి ఎలా పూస్తున్నాయో మా గార్డెన్లో మొగ్గలు బాగా ఉన్నాయి. ఇది ఆరెంజ్ కలర్ అన్నమాట, చూస్తున్నారు కదా. అలాగే ఇది పింక్ కలరు. మొగ్గలు ఎన్నెన్ని ఉన్నాయి చూడండి. మనం వేసవకాలమైనా ఇలా పుయ్యాలి అంటే కొన్ని టిప్స్ చెప్తున్నా, ఫాలో అవ్వండి. మనం ఈ కుండీల్లో ఉన్న మొక్కలకైతే మల్చింగ్ చేయాలండి. నాది ఓ వీడియో ఉంది, అది చూడండి, అందులో అర్థమవుతుంది ఎలా మల్చింగ్ చేయాలి అన్నది మీకు చూపిస్తాను అందులో. ఇదిగోండి, ఇది నేల మీద ఉన్న మందారం అన్నమాట మొక్క, మా గార్డెన్లోది. పువ్వులు మొగ్గలు చాలా ఉన్నాయి, చూస్తుండండి. ఒక విషయం ఏంటంటే మనం ఎండాకాలం వస్తుంది అనగా ఫిబ్రవరి నెలలోనే కొమ్మలు కట్ చేసుకోవాలండి. కాస్త కొమ్మలు కట్ చేసుకుంటే కనుక మనకి కొత్త చిగుళ్ళు వచ్చి మొగ్గలు చాలా వేస్తాయి. అలాగే మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ బట్టి కూడా ఉంటుందండి. ప్రతి కొమ్మకి ఉన్నాయి మొగ్గలు చూడండి. ఇలా మొగ్గలన్నీ రావాలంటే, ఇలా ప్రతి కొమ్మకి మొగ్గలు రావాలంటే ఫిబ్రవరిలో మనం కటింగ్ చేసుకోవాలండి కొమ్మలు. అదే కనుక ఇప్పుడు ఇక మార్చి నుంచి కొమ్మలు కట్ చేయకూడదు, ఎండ విపరీతంగా పెరుగుతుంది కదా. కొమ్మలు పొరపాటున కట్ చేసామంటే మొక్క చనిపోయే అవకాశం ఉంది. అందుకని ఇప్పుడు వద్దు, ఎప్పుడైనా ఈసారి నెక్స్ట్ ఇయర్ అలా చేయండి. ఇక మీ కొమ్మలు కట్ చేయలేదు, ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం ఫెర్టిలైజర్స్ ఇవ్వాలండి. మార్చి మొదటి వారంలో ఉంది కొంచెం కంపోస్ట్ వాటర్లో కలిపి అదొక రోజు రాత్రి ఉంచేసి మర్నాడు పొద్దున్న ఇవ్వాలండి మొక్కకి. అలాగే ఒకసారి ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపేసి అదొకటి ఇవ్వాలండి. అలాగే banana liquid fertilisers, onion liquid fertilisers అవి కూడా ఇవ్వాలండి మొక్కకి. అలాగే నేల మీద ఉన్న మొక్కలకు కూడా కొన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలండి. అవి ఎలా అంటే చూపిస్తా. ఇది మాది నేల మీద ఉంది, ఇందాక ఒకటి చూపించా కదా, అదొకటి ఇదొకటి నేల మీదే ఉన్నాయి. వీటికి కూడా మొగ్గలు బాగా వస్తున్నాయి. అయితే మనం onion liquid fertiliser, banana liquid fertiliser, బియ్యం కడిగిన నీళ్ళు మనం రోజు పొయ్యాలండి మొక్కకి. రోజు పోస్తేనే మనకి మొగ్గలు నిలుస్తాయి, ఎండకి పడిపోకుండా రాలిపోకుండా ఉంటాయి అన్నమాట. ఎండాకాలంలో ఎక్కువ శాతం మొగ్గలు రాలిపోతూ ఉంటాయండి. ఇప్పుడు చూసారు కదా, ఇది ముద్ద మందారం, మొగ్గలు ఎన్ని ఉన్నాయో చూడండి. అయితే మనం వేస్తున్నప్పుడు, మొగ్గలు వేస్తున్నప్పుడు కొంచెం పుల్లటి మజ్జిగ ఒక 3 రోజులు నిల్వ చేసిన మజ్జిగని ఒకటికి 10 డబ్బాలు వాటర్ కలిపి, ఒక డబ్బా వాటర్ మజ్జిగకి 10 డబ్బాలు వాటర్ కలిపి పలుచగా చేసి మొక్క మీద స్ప్రే చేయాలండి. అలా చేయటం వల్ల మొగ్గలు రాలిపోకుండా ఉంటాయి. ఈ టిప్స్ పాటించండి. అలాగే నేను ఇప్పుడు ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఏమిటో చూపిస్తాను. ఈ మొక్కకి మనం డికాషన్ ఉంటుంది కదండి, ఇంట్లో కాఫీ పెట్టుకునే డికాషను, అది ఒక రోజు నిల్వ చేయాలి. లేదు డికాషన్ లేదంటే బ్రూ పౌడర్ ఉంటుంది కదా, అది ఒక ప్యాకెట్ 1 లీటర్ వాటర్లో కలపాలి. ఒక గ్లాసుడికి 2 గ్లాసులు వాటర్ కలిపి ఆ నీరు ఒక చిన్న గ్లాసుడు మొక్కకు పోసేయాలి. ఇది ఇందులో పొటాషియం ఉంటుంది, మొగ్గలు కూడా రాలకుండా చూస్తుందన్నమాట. చెట్టుకి ఎండాకాలం వేడి వల్ల మొగ్గలు కూడా రాలుతాయి. అలాగే నీరు ఎక్కువైనా రాలిపోతాయండి, అదొకటి గమనించండి. ఎండ తీవ్రతను బట్టి కూడా మొగ్గలు విచ్చుకోకుండా ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కాఫీ డికాషన్ పలచగా చేసి వాటర్ ఒక రాత్రి ఉంచి మనం వేస్తే గనక, నీరు పోస్తే గనక మొగ్గలు రాలిపోకుండా ఉంటాయి, ఎండ వేడికి తట్టుకొని మొగ్గలు విచ్చుకుంటాయి. ఈ టిప్స్ కనుక మీరు పాటిస్తే మీకు కూడా ఇలాగే మొగ్గలు వేస్తూ పూలు బాగా పూస్తాయి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.